Shri Maddali Srinivas గారు.
సభకు నమస్కారము. తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.
లేని మీ
తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడవగన్. కూతురు ఏడుస్తూ ఉండగా వస్తాయేమనగా, వస్తే చిన్నప్పటి నుంచే రావాలి కదా, భలేవాడివే.
తండ్రి కదా, మీ పెద్ద బిడ్డకు పెట్టారే.
గుండ్రని మోముపై కూరిమి మీరగా, ఎంతో ప్రేమతో వస్తున్నాయట అవి. గుండ్రని మోముపై సతికి కూరిమి మీరగా పెద్ద పెట్టుగా,
ఊరి మీరగా పెద్ద పెట్టుగా కట్టప్పన మీనంగా వేరే అదే కట్టప్పనమైన మోసాలు. కట్టప్ప కాదు, వాడి పేరు వీరప్పన్.
తీండ్రమునైన వేగమున తీండ్రమునైన వేగమున
అబ్బా, అడు వీరప్పన్ లాంటి వాడు టేకు తీసుకొస్తాడు.
తెచ్చి ధరించిన ఎట్టుల, ఏదో పెట్టుకున్నట్లుగా, పెట్టుడు మిసాలాగా తెచ్చి తెచ్చి ధరించిన ఎట్టుల తీండ్రమునైన వేగమున తెచ్చి ధరించిన ఎట్టుల కేశవా.
అబ్బో, తెచ్చి ధరించి
ఇంకేం చేస్తాం, ఆయనకు చెప్పుకోవాల్సిందే.
అక్కడ కూడా కేశవుడే మళ్ళా తర్వాత.
కేశవ అంటే సమస్త దేవతానేకం వస్తుందటండి, అందుకని.
అవును అవును,
వాండ్రు వాండ్రును వీండ్రు, ఈ డ్రకార ప్రాసకు వచ్చిన తిప్పలు.
అదేగా మరి
వాండ్రును వీండ్రు గేలిగొన, వాండ్రును వీండ్రు గేలిగొన బంధువులెల్లరూ నవ్వుచుండగా.
వాళ్ళు వీళ్ళు.
వాండ్రును వీండ్రును అంటే ఇంటి పక్కలోళ్ళు, ఆ పక్కోళ్ళు ఈ పక్కోళ్ళు గేలు చేస్తున్నారు, బంధువులు వచ్చి నవ్వుతున్నారు. వాండ్రును వీండ్రును గేలిగొన, వాండ్రును వీండ్రు గేలిగొన బంధువులెల్లరూ నవ్వుచుండగా తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.
ఇక సమస్యల్లో చివరిది శ్రీ మద్దాలి శ్రీనివాస్ గారు ఇచ్చారు.
తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.
తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.
తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చిన కూతురు ఎండగా.
గుండ్రని మోముపై గుండ్రని మోముపై సతికి కూరిమి మీరగా పెద్ద పెట్టుగా, గుండ్రని మోముపై సతికి కూరిమి మీరగా పెద్ద పెట్టుగా తీండ్రమునైన వేగమున తెచ్చి ధరించిన ఎట్లు కేశవ, తెచ్చి ధరించిన ఎట్లు కేశవ. వాండ్రును వీండ్రు గేలిగొన బంధువులెల్లరూ నవ్వుచుండగా తండ్రికి లేని మీసములు తల్లికి వచ్చెను కూతురేడ్వగన్.